హాయ్ అండి, తను మా చెల్లి చార్మిల. తను ఇప్పుడైతే ఆషాఢం పెళ్లి కూతురు అనమాట. ఆషాఢం అయిపోయిన తర్వాత తనని తీసుకువెళ్ళడానికి వాళ్ళ అత్తయ్య మావయ్య అయితే మంచి ముహూర్తం పెట్టుకొని అయితే వచ్చేసారు. తనకి ఇలా పసుపు చీరను అయితే కట్టి కాళ్ళకి పసుపు అది రాసి పెద్దలందరూ కూడా కూర్చోబెట్టారనమాట తాంబూలాలు అందుకోవడానికి. దగ్గరలో ఉన్న పెద్దవాళ్ళందరినీ కూడా పిలిస్తే వాళ్ళందరూ కూడా వచ్చేసారు. ముందు నానమ్మ తాతయ్య, తర్వాత వాళ్ళ అత్తయ్య మావయ్య అక్షింతలు వేసి ఆశీర్వదించి తాంబూలాలను అయితే అందుకున్నారు. తర్వాత వచ్చిన పెద్దవాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి తాంబూలాలను అయితే అందుకొని ఆశీర్వదించేశారు. ఓ పక్క మా భాగ్యశ్రీ వచ్చిన వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టి welcome అయితే చెప్పేసింది. తనకి పసుపు చీర కట్టారు కదండి, అదైతే పెళ్ళిలో మనకి పసుపు బొద్దు చీర అని పెడతారు కదా, అదనమాట. ఇలా ఆషాఢం అయిపోయిన తర్వాత తీసుకువెళ్ళడానికి వచ్చినప్పుడు పెళ్లి కూతురికి అయితే ఇలా కట్టి తాంబూలాలు ఇచ్చి తీసుకువెళ్తారంట. ఇలా సాంప్రదాయంగా చేస్తారనమాట మా సైడ్ అయితే. తను శంకర్ వాళ్ళ హస్బెండ్. ఈ పసుపు చీరలో అయితే చార్మిల చూడడానికి చాలా ముచ్చటగా అనిపించింది అనమాట నాకైతే. మా మరిది గారు చార్మిల అనమాట. తీసుకొచ్చిన స్వీట్స్ అన్నీ కూడా వచ్చిన పెద్దలందరికీ కూడా ఇచ్చేసాం అనమాట. మా నాన్నమ్మ తాతయ్య అయితే అత్తయ్య మావయ్య వాళ్ళకి బట్టలు తీసుకున్నారు. అవి తీసుకోమని బతిమలాడుతున్నారు అనమాట గడ్డం పెట్టుకొని. అత్తయ్య ఏమో ఇప్పుడు వద్దమ్మా అని, నాన్నమ్మ ఏమో తీసుకోమని, అలా చాలాసేపు ఇద్దరు ముద్దుగా అయితే దెబ్బలాడేసుకున్నారు. తర్వాత ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత నానమ్మ అందరూ కూడా అత్తయ్య మావయ్యని రోడ్డు దాకా అయితే సెండ్ ఆఫ్ ఇచ్చేసారనమాట. ఎంతైనా పల్లెటూరు కదండి, పట్టింపులు కొంచెం గట్టిగానే ఉంటాయి అన్నమాట. ఇలా ఆషాఢం కార్యక్రమం అయితే అయిపోయింది మా చార్మిలది. మీ సైడ్ కూడా ఆషాఢం అయిపోయిన తర్వాత పెళ్లి కూతురుతో ఇలానే తంతు జరిపిస్తారా? కమెంట్ చేయండి. Thank you for watching.